My friends and all my sisters, ఈరోజు విజ్ఞానానికి సంబంధించి ఒక మ్యాజిక్ షో చేసి మీకు చూపిస్తాను.
మ్యాజిక్. ఐఎంఎస్లో సర్వే ఫామ్ ఉంది సార్.
ముందుగా
మిర్చి కాదు.
నాకు ఈ విద్య నేర్పినటువంటి doctor Rachapadu Raghu Raghu retired district labour officer గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఈ యొక్క మ్యాజిక్ షోని మీ ముందు మీ ముందు ప్రదర్శించడానికి మీ అనుమతి కోరుతూ స్టార్ట్ చేస్తాను.
సరే సరే.
వాస్తవంగా ఈరోజు క్లాస్ చెప్పాల్సింది, సమయభావం వల్ల క్లాసుకి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా ఉంది, మరి ఎక్కడుందో కనపడి ఈ మధ్య కొంచెం పని చేపిస్తా. కాబట్టి ఈరోజు మీకు చేసి చూపిస్తాను.
వీడియో తీస్తా ఉండు.
ఇది నారికేళం, తెలుగులో టెంకాయ అంటాము, కొబ్బరికాయ అంటాము, అవునా కదా?
అవును సార్.
సిరిలా వచ్చిన వచ్చిన సలిలముగా నారికేళము సమరణ బంగారు. ఈ పగలు కొడితే లోపల ఏముంటుంది? తెల్లటి కొబ్బరి ఉంటుంది.
కొబ్బరి
బాగా తినేవాళ్ళు చిన్నప్పుడు బీపీ షుగర్ వచ్చాక కొలెస్ట్రాల్ పెరగక తినడం ఆపేస్తారు. నీళ్ళు కూడా కమ్మగా ఎంతో
తీయగా తీయగా
తీయగా మన ఆరోగ్యానికి కావలసిన
క్లారిటీగా ఉంది.
పుష్కలమైనటువంటి వాటర్ దీంట్లో ఉంటుంది. కానీ కొంతమంది మహానుభావులు పారబోసే తాగుతూ తాగవలసిన పారబోస్తూ ఉన్నారు. దాన్ని మనకేం చేయలేము. కాబట్టి ఇప్పుడు దీన్ని నేను మీ ముందు ఒక మ్యాజిక్ షో ద్వారా ఏమవుతుందో చూపిస్తాను, శ్రద్ధగా గమనించండి. ఆకస్ పోకస్ గిరి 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 అబ్రకదబ్ర అబ్రకదబ్ర టక్కు టమార గజకర్ణ గోకర్ణ ధూమ్ ధామ్
అవసరం లేదు కదా సార్.
పగలగొడతా. చూడండి సార్, ఎక్కడ కొంచెం గమనించండి, చూద్దాం.
కింద కింద పడతాయి సార్ నీళ్ళు. నీళ్ళు పడ్డాడు సార్. బ్లడ్ వచ్చింది సార్. అదే బ్లడ్ వచ్చింది.
ఇదే మ్యాజిక్ ఇది. అందుకే మరొకసారి విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి. బాబాలు ఉన్నారే, బాబాలు చేసే మాయ ఇది. కాబట్టి ఈ ఒక్క ఐటమ్ని మీ ముందు ప్రదర్శించినందుకు సంతోషపడుతూ ఆఫ్టర్నూన్ మరొక యాక్టివిటీ చేసి చూపిస్తానని మీ నుండి సెలవు తీసుకుంటాను.